హలో అండి, గుడ్ మార్నింగ్. నిన్నే చెప్పాను కదండి ఈరోజు వ్లాగ్ అయితే ఉంటుందని, దానికోసం ఇలా రెడీ అయితే అయిపోతున్నానండి. ఈ టాప్ వచ్చేసి మొన్న విజయవాడ వెళ్ళినప్పుడు చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్నానండి. టాప్తో పాటు చున్నీ కూడా తీసుకున్నాను. టాప్ ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పేయండి. ఇంకా రెడీ అయిపోదామండి. రెడీ అయ్యాక కలుద్దాం. నేనైతే ఇలా రెడీ అయిపోయానండి. నాకైతే బాగానే అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. గెట్ రెడీ విత్ మీ చేద్దాం అనుకున్నాను, కానీ ఇలాగ మీరు కూడా స్కిప్ చేసేస్తారు ఇంకెందుకులే అని చేయలేదు. ఇయర్ రింగ్స్ అయితే చేంజ్ చేసేసుకుంటున్నానండి. అవి చిన్నగా అయిపోయాయి అందుకని. ఇంకా మొత్తం రెడీ అయిపోయాక ఒకసారి చూసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదండి. మీరు కూడా ఇంతేనా కామెంట్ చేసేయండి. ఎలా అనిపించిందో చెప్పండి మీరు కూడాను. ఇంకా మేమైతే జర్నీ స్టార్ట్ అయిపోయామండి. Finally we get into the car అండి. ఇంకా ఎక్కడికి లేదండి, మా హస్బెండ్ వాళ్ళ మేడం గారు అయితే మమ్మల్ని లంచ్ కోసం ఇన్వైట్ చేశారండి. అక్కడికైతే వెళ్తున్నాము. ఇంకా నేను హ్యాపీ ఫాదర్స్ డే చెప్తున్నానండి. ఇంకా ప్లేస్కి అయితే రీచ్ అయిపోయాము. లోనకైతే వెళ్ళి వీడియో చేద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదండి. కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము, లాస్ట్లో యాడ్ చేస్తాను చూసేయండి. ఇంకా అసలు అవ్వలేదండి వీడియో కానీ ఏమి. అంటే మా హస్బెండ్ వాళ్ళ హెడ్ అనమాట మేడం గారు. అంటే మరి ఇంకా అవ్వదు కదా. మాకైతే లంచ్ పెట్టారండి. ఫుల్ హెవీ ఐటమ్స్ అండి, చాలా ఐటమ్స్ పెట్టారు. ఇల్లు అయితే చాలా బాగుంది, మాకు చాలా బాగా నచ్చింది. బాగా చూసుకున్నారు. మా యశుని అయితే ఒక ప్రిన్సెస్లా ట్రీట్ చేశారండి. మాకైతే చాలా బాగా అనిపించింది. వెళ్ళినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. వాళ్ళు కూడా మమ్మల్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కాకపోతే అక్కడ వీడియో చేయకపోవడం వల్ల నాకైతే కొంచెం డిసప్పాయింట్ అనిపించింది. ఎంతైనా కొత్త ప్లేస్ కదండి, కొంచెం మొహమాటం అయితే ఉంటుంది. ఇంకా మేమైతే ఇప్పుడు అయోధ్య మందిరానికి అయితే వెళ్ళబోతున్నామండి. ఇదిగోండి పిక్స్ అయితే చూసేయండి. హౌస్ అయితే చాలా బాగుంది కదా. ఇంకా వెళ్తున్నామండి. దారిలో మా యశు బుద్ధుడి విగ్రహాన్ని కనిపిస్తే వీడియో అయితే తీయమని అడిగిందండి, తీశాను. ఇంకా ఇక్కడ నమూనా అయోధ్య మందిరం అంట ఇక్కడ వేశారు, సెట్ అయితే వేశారు బీచ్ పక్కనే విశాఖపట్నంలో. దానికోసం ఇలా లోన్కైతే ఎంటర్ అయిపోయామండి. 50 rupees per person. లోన్కైతే వెళ్ళాక వ్యూ అయితే ఇలా ఉందండి. రాముని విగ్రహం ఉందండి, బాణం గురి పెడుతున్నట్టు. ఇదిగోండి అయోధ్య రామ మందిరాన్ని పోలిన గుడిని ఇక్కడ వేశారండి సెట్లా. చాలా బాగుందండి, నాకైతే భలే నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి రాముల వారి విగ్రహం. ఇంకా మేము అలా వెళ్తున్నామండి, లోనకైతే వెళ్ళాము. చాలాసేపు పట్టింది. జనాలు అయితే ఎక్కువ లేరు కానీ ఒకవైపు బీచ్ ఒకవైపు గుడి అని చూపిస్తున్నానండి. టెంపుల్ చాలా బాగుందండి, చూడండి ఎంత బాగా సెట్ వేశారో. సేమ్ అచ్చం అయోధ్య మందిరం లానే ఉందండి. ఇక్కడ గరుత్మంతుడండి, ఇంకా ఆంజనేయ స్వామి అండి, ఆ విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇంకా లోనకైతే ఎంటర్ అయిపోయామండి. అక్కడి నుంచి చూస్తే బీచ్ అయితే ప్రశాంతంగా అనిపించిందండి, చూడడానికి భలే కనిపించింది. తర్వాత అయితే బీచ్లోకి వెళ్ళి కూడా ఆడుకున్నాంలేండి, రీల్స్లో చూసుంటారు. ఇదిగోండి మొత్తం పైన కూడా అంతా డిజైన్ అయితే వేసిందండి, చాలా బాగా వేశారు సెట్ అయితే. ఇంకా లోనికి వెళ్ళేసరికి బాలరాముని విగ్రహం అయితే ఉందండి. సేమ్ అయోధ్య మందిరంలో ఉన్న విగ్రహం లాంటిదే. లోనైతే వీడియోస్ తీయకూడదు అంటున్నారు కానీ మనం ఆగుతామా, ఇంకా వెళ్ళాక నేనైతే ఇలా తీసుకున్నానండి. పైన కూడా డిజైన్ అయితే భలే వేశారండి, మొత్తం రియల్గా అనిపించింది నాకు. మీరు ఎవరైనా విజిట్ చేయకపోతే వెళ్ళి చూసేయండి. ఇంకా బయటకైతే వచ్చేసామండి. కనీసం ఫోటో వీడియో తీసుకోవడానికి కూడా అవ్వట్లేదండి, జనాలు ఫుల్గా ఉన్నారు. అంటే నాకు కాదు, మేము ముగ్గురం తీసుకుందామంటే అస్సలు అవ్వట్లేదు. ఇంకెందుకనేసి సెల్ఫీ తీసుకొని బయటకైతే వచ్చేసామండి. ఇంకా బయటకు వచ్చాక కొన్ని పిక్స్ అయితే తీసుకొని బీచ్కి అయితే వెళ్ళిపోయామండి. అదిగోండి బీచ్లో వీడియో తీసుకుని కరెక్ట్గా వీడియో తీసుకున్నప్పుడే వేవ్ వచ్చిందండి, తడిచిపోయాయి బట్టలన్నీ అన్ఎక్స్పెక్టెడ్గా. ఇంకా వీడియోస్ అయితే తీసుకొని రిటర్న్ అయిపోతున్నామండి. మా యశు ఏమో ఫ్లవర్ బెలూన్ కావాలందండి, తీసుకున్నారు దానికోసం. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఈరోజు వ్లాగ్ అయితే త్వరగానే ఫినిష్ అయిపోయిందండి. ఇదిగోండి ఆ మేడం గారు నా కోసం ఒక బ్యూటిఫుల్ శారీ అయితే ఇచ్చారు. ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పేయండి. ఇంకా ఫుల్ టైర్డ్ కదా, పొట్ట అయితే హెవీగా ఉందండి. మిల్కో డ్రింకో తాగి పడుకుని పోవడమేనండి. గుడ్ నైట్ అండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్.